చాలా కాలం క్రితం భూమాతకు ఒక కుమారుడు పుట్టాడు. అతడే నరకాసురుడు. మొదట అతను మంచి మనసున్నవాడు. కానీ తరువాత శక్తి పెరిగి అహంకారం పెరిగింది. అతను దేవతలపై యుద్ధం చేసి స్వర్గాన్ని కూడా కబ్జా చేసుకున్నాడు. అనేక మంది నిరపరాధులను బాధించాడు. స్త్రీలను బంధించి తన రాజభవనంలో నిర్బంధించాడు. దేవతలు ఈ దుస్థితిని చూసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణువు వారికి ఇలా అన్నాడు: భూమాత తల్లి చేతిలోనే తన కుమారుడు నరకాసురుడు చంపబడతాడు. దాంతో విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు మరియు భూదేవి అవతారమైన సత్యభామ ఆయన భార్యగా ఉన్నారు. యుద్ధం ప్రారంభమైంది. ఒకరోజు శ్రీకృష్ణుడు మరియు సత్యభామ గరుడుడిపై ఎక్కి నరకాసురుడి రాజ్యమైన ప్రాగ్జ్యోతిషపురం వైపు బయలుదేరారు. యుద్ధం చాలా భీకరంగా జరిగింది. బాణాలు, గదలు, మంత్రాలు విరజిమ్మాయి. నరకాసురుడు మహాశక్తివంతుడు కావడంతో సత్యభామ కొంచెం వెనుకకు తగ్గింది. ఆ సమయంలో కృష్ణుడు తనపై బాణం తగిలినట్లు నటించాడు. సత్యభామ అది చూసి కోపంతో, ధైర్యంతో బాణం ఎక్కించి నరకాసురుడిని సంహరించింది. యుద్ధం ముగిసిన తరువాత నరకాసురుడు మరణించే ముందు కృష్ణుడిని ప్రార్థించి ఇలా అన్నాడు: ప్రభు, నా మరణం రోజున ప్రజలు దీపాలు వెలిగించి ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. కృష్ణుడు ఆ వరం ఇచ్చాడు. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం నరక చతుర్దశి లేదా దీపావళిని ప్రజలు ఆనందంగా
జరుపుకుంటున్నారు.